ఎస్సీ, ఎస్టీ పారిశ్రామికవేత్తల అరెస్టులతో కూటమి ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుంది. మంగళగిరిలోని ఏపీఐఐసి కార్యాలయం ఎదుట నిన్నటి నుంచి తమకు రావాల్సిన సబ్సిడీలు ఇవ్వలేదంటూ పారిశ్రామికవేత్తలు ధర్నా చేపట్టారు. టెంట్ వేసుకునేందుకు కూడా అనుమతి ఇవ్వకపోవడంతో దుప్పట్లతోనే డేరాలు కట్టుకుని నిరసన కొనసాగించారు. చివరకు ధర్నాలో ఉన్న పారిశ్రామికవేత్తలను పోలీసులు అరెస్ట్ చేశారు.
We want, we want subsidies. We want subsidies. We want subsidies. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ
ఇది ఎంతవరకు న్యాయమో చూడండి, ఇది ఎంతవరకు న్యాయమో చూడండి. మా డబ్బుల కోసం మేము వస్తే పోలీసు మమ్మల్ని లోపలికి తీసుకెళ్తారు. ఇది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు కరెక్ట్ చూడండి. మీడియా వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరించారు, ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరించారు. ఎంతవరకు చేస్తారు చూడండి. అది మేము సావడానికి సిద్ధపడతాం. మేము దేశానికి ఎక్కడికైనా వెళ్తాం, సావడానికి కూడా సిద్ధపడతాం. మమ్మల్ని కొట్టేస్తారు, ఏం చేస్తారు సరే. ఆత్మహత్యలు చేసుకుంటాం, ఖచ్చితంగా ఆత్మహత్య చేసుకుంటాం, ఖచ్చితంగా చేసుకుంటాం. మాకు సెక్టర్ ప్రతి ఒక్కసారి గవర్నమెంటే వహించాలి, గవర్నమెంటే వహించాలి. మాకేం జరిగినా, మాకేం మనుషులకి ఏం జరిగినా గవర్నమెంట్ ఇచ్చేయాలి.
సార్, మేము వచ్చి ధర్నాలు చేస్తే కానీ మీకు ఆ 20లు 40లు గుర్తురావా? మీరు చేస్తే ఎన్ని రోజులు సార్? ఒక రోజు రెండు రోజుల్లో ఫార్వర్డ్ చేస్తారా?
అది కూడా ఇప్పుడు చేస్తామని అంటున్నారు కానీ అది పడినాయని కూడా చెప్పట్లేదు, మాట అంటున్నారు మళ్ళీ.
కాదు, మేము వచ్చి మిమ్మల్ని కొట్టారని చెప్పి 20లు 40లు విధానమా?
పడినాయి అంటున్నారు.
కాదు సార్, కాదు. 1500 క్రోర్స్ సార్. తప్పు జరిగింది, మాన్యువల్ సిస్టమ్ అన్నారు కదా సార్, సిస్టమ్ చేసింది అన్నారు కదా సార్. టీఏ కంపెనీలకి అంతన్ని కోట్లు కొట్టారు, మాకు లక్షల్లో కొట్టారు, ఎందుకు కొట్టట్లేదు? తప్పు జరిగిందని మీరు ఒప్పుకున్నారు ఆ రోజు.
500 కోట్లు 600 కోట్లు కాదాని కంపెనీకి పడినాయి సార్.
ఇక్కడ వచ్చి చెప్పారు తప్పు జరిగింది అని మీ నోట్లో మీరు ఒప్పుకున్నారు. టీజీ భరత్ గారు మేము చేస్తామని ఒప్పుకున్నారు. మీకు తెలీదు, ఆయనకు తెలీదు. ఎవరు ప్రభుత్వాన్ని ఎవరు నడిపిస్తున్నారు? ప్రభుత్వం తీసుకొని మీరు చేస్తున్నారు కదా. మళ్ళీ 20% వెళ్ళిపోండి, మళ్ళీ అప్పుడు రెండు అంటే కాదు సార్.
20% బ్యాంకుల్లో బస్సులు కార్లు కూడా రావు సార్, లారీలు కూడా రావట్లేదు సార్. షూరిటీ పెట్టిన వాళ్ళు గొడవ చేస్తున్నారు సార్. షూరిటీ పెట్టిన వాళ్ళు గొడవ చేస్తున్నారు. నా ఉద్యోగం పోయేటట్టున్నారు.
గవర్నమెంట్ ఇలా ఏడుస్తుంది, ఈ కూటమి ప్రభుత్వం ఇలా ఏడుస్తుంది. మీరే మమ్మల్ని కాపాడాలి మా హక్కులు.